ఇప్పుడు కుక్క కరిచిందండి, ఇంటికి కుక్క కరిచింది, ఇంజక్షన్ చేసుకుంటానికి వచ్చారు. మరి ఎవరు చేస్తారండి?
ఇది మన ఏలూరు అంటే ఏలూరు జిల్లాలోని హెడ్ క్వార్టర్ ఏలూరులో ఉన్న Shirdi Sai first aid centre ఇది. అంటే యాక్చువల్గా ప్రభుత్వం ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ అంటే వాళ్ళు ఆ గ్రామాలకు కానీ లేదా వార్డుకి కానీ వెళ్ళి సర్వీస్ అందించాలి. అది ఫస్ట్ దీనికి సంబంధించింది. PMP అంటారు, ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీస్, లేదా RMP registered medical practice అని కూడా అంటారు. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి చెయ్యాలి. కానీ వీళ్ళే చిన్న హాస్పిటల్ లాంటిది ఏర్పాటు చేసుకొని ఇక్కడికి వచ్చిన వాళ్ళకి పూర్తి స్థాయిలో అంటే ఒక MBBS doctor ఏ రకంగా అయితే సర్వీసులు అందిస్తున్నారో ఆ రకంగా సర్వీసులు అందిస్తున్నారు అన్నమాట. అంటే ఇక్కడ వైద్య సేవలు అందించడం తప్పులేదు, కానీ కాకపోతే ఏంటంటే ఇది చట్టరీత్యా మాత్రం పూర్తి స్థాయిలో తప్పిది.
మేము ఎంబీబీఎస్ ఏం చేయట్లేదండి.
కానీ జిల్లా ప్రభుత్వ అధికారులు కానీ జిల్లా సిబ్బంది కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకునే పాపాలు అయితే పోవట్లేదు. చాలామంది కనీసం గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా రిఫర్ చేయట్లు వేయరు. ఇక్కడికి వచ్చి తక్కువ రేటుగా అవుతుంది కదా అని చెప్పేసి ఇక్కడ వీళ్ళ వైద్యం చేయించుకుంటున్నారు. అయితే మనం చూస్తున్నాం ఈ కత్తేబీన్ సెంటర్లో ఉన్న ఇది ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అన్నమాట. ఇక్కడ మామూలుగా ఇంజక్షన్ చేయడమే కాకుండా ఇక్కడ రోగులకి సెలైన్లు కూడా పెట్టే పరిస్థితి అయితే ఉంది ఇక్కడ. అంటే అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి ఇక్కడ సెలైన్ కూడా పెడుతున్నారు అన్నమాట. సెలైన్ సదుపాయం కూడా, బెడ్ కూడా ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో వైద్యం అందిస్తున్నారు. వైద్యం అందించడం తప్పులేదు, దాన్ని మనం ఎప్పుడూ కాదనకూడదు. అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి సర్వీస్ అందించడం తప్పులేని విషయం. కాకపోతే ఇది మాత్రం చట్టరీత్యా మాత్రం పూర్తి స్థాయిలో ఇది చట్టానికి విరుద్ధంగా జరుగుతున్న పనులు అన్నమాట. ఇది దీన్ని మనం ఖండించవలసిన అవసరం ఉంది. జిల్లా వైద్య శాఖ అధికారులు కూడా పూర్తి స్థాయి దీని మీద చర్యలు తీసుకోవాలి. ఈ రకంగా PMP centres వచ్చేసి ఇలాగా ప్రాక్టీస్ చేసుకొని ఇలా చేసుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అన్నది మరి ప్రభుత్వ అధికారులు వాళ్ళ దృష్టికి వెళ్ళిందా లేదా? ఇలా చాలా చోట్ల, అంటే మనం ఇక్కడే కాదు, జిల్లాలోని చాలా చోట్ల అన్ని ప్రాంతాల్లోనూ పూర్తి స్థాయిలో ఇలాగా ప్రైవేటు మెడికల్ ప్రాక్టీస్కి సంబంధించిన వైద్యులు వైద్యం పూర్తి స్థాయిలో వైద్యం అందిస్తున్నారు. ఇక్కడ సో పూర్తి స్థాయిలో ఇక్కడ బీపీ చెకింగ్ కానీ లేకపోతే బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకుంటారు. ఇక్కడ మనం అనుకుంటే
మేము బ్లడ్ శాంపుల్స్ ఏమి తీసుకోమండి.
మరి ఏం చేస్తారు ఎక్కువగా మీరు
మేము ఫస్ట్ ఎయిడ్ టీటీ ఇంజక్షన్ ఎవరైనా వస్తే చేస్తాం. మొన్న వచ్చారు మీరు, మొన్న వచ్చి ఇలాగే అడిగారు మీరు.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
నేను 32 సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్.
కరెక్టే, యాక్చువల్గా మరి 32 సంవత్సరాలు చేస్తున్నారు. ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అంటే అది కరెక్టే,
ఇప్పుడు ఈయన కుక్క కరిచిందండి, టీటీ ఇంజక్షన్ తెచ్చుకుంటారు, చేయకూడదా?
అది మీకు మీరు ఇళ్ళకెళ్ళి చేయవలసింది కదండి.
మేము ఇళ్ళకి వెళ్తలేదు, వెళ్తాం, ఇళ్ళకి వెళ్ళి వచ్చి వచ్చి చేసుకుంటున్నాం అండి.
కానీ ఇలా సెంటర్ పెట్టకూడదు కదా.
సెంటర్లు అన్నీ ఉన్నాయి, బోల్డ్ హాస్పిటల్ ఉన్నాయి, అదొక్కటే కదండి.
మీరు ఒక్కడే అని చెప్పట్లేదు నేను. యాక్చువల్గాను ఇది మీ సిస్టమ్ ఏంటంటే ఇది ఇళ్ళకి వచ్చి వాళ్ళకి ఏదైనా ఉంటే వైద్యం చేయవలసిన పని, అవునేనా? అవునా కాదు?
ఎందుకండి ఫోటో?
ఏ లేదు సెలైనా? ఏంటి ప్రాబ్లం?
జ్వరం.
జ్వరమా? మరి ఇక్కడికి వచ్చారు, పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలిగా.
పెద్ద హాస్పిటల్ వెళ్ళమండి, ఇక్కడే చూపించుకుంటాం.
గవర్నమెంట్ హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ ఉంటే అక్కడికి వెళ్ళరా?
వెళ్ళమండి.
ఎందుకని
అక్కడేం పట్టించుకోరండి.
అక్కడ పట్టించుకోరా?
మా ఫ్యామిలీ డాక్టర్ అతను, ఇక్కడే చూపించుకుంటాం.
అక్కడికి వెళ్ళి ఇక్కడికి
ఇక్కడ తక్కువ రేటుకి చెప్పి చేస్తారా?
తక్కువ రేట్ అన్నా ఫీజు తక్కువ కూడా తీసుకుంటారు. మంచి కూడా వేసి నుంచి పెడతారు. మన పెద్ద హాస్పిటల్కి మళ్ళీ రేపు పొద్దున్న రాని అంటారు. ఆ రాలేదని చెప్పి అటు ఇటు తిప్పుతారు. ఇక్కడేమో లేబర్ మేము ఇంట్లో పోసేసాక తినాలి, మరి పడుకోవాలి.
మీకు అక్కడ ఫ్రీగా చూపిస్తారు కదా, మరి అక్కడ ఫ్రీగానే ఉంటుంది, డబ్బులు తీసుకోరు కదా. సెలైన్ ఇక్కడ డబ్బులు ఎంత ఉంటుంది? సెలైన్ ఎంతది?
తెలియదండి.
నువ్వు 100 రూపాయలు ఉంటుంది కదా, ఉండదా?
ఉంటుందండి.
మరి అక్కడ ఫ్రీగానే పెడతారు కదా. ఇది జిల్లాలోని ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీసర్ పేరుతో నడుస్తున్న హాస్పిటల్ పరిస్థితి. దీన్ని అరికట్టవలసిన DM&HO department అంటే జిల్లా వైద్య శాఖ అధికారులు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యంగా ఉండడం వల్లే ఈ రకంగా ప్రజలు ఇక్కడికి వస్తున్నారు అన్నమాట. ఇక్కడ ఓన్లీ ఫస్ట్ ఎయిడ్ చేయడం కరెక్టే అనుకోవచ్చు. కాకపోతే వీళ్ళు ఇళ్ళకెళ్ళి చేయాలి. ఇక్కడికి వచ్చి ఒక సెంటర్ ఏర్పాటు చేసుకొని ఈ రకంగాను సెలైన్ లెక్కించేసుకొని ఈ రకంగాను వైద్యం అందించడం మాత్రం చట్టరీత్యా నేరం. దీన్ని జిల్లా అధికారులు ప్రత్యేకమైన దృష్టితోటి వీటి సమస్యను పరిష్కరించి వీళ్ళకి ఈ రకంగా కాదు, వాళ్ళ మోటివేషన్ చేసి మీరు ఇళ్ళకెళ్ళి సర్వీస్ అందించాలి, ఈ రకంగా చేయకూడదని చెప్పేసి చెప్పవలసిన బాధ్యత జిల్లా అధికారులపై ఉంది.